హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆదివారం అసలు చేయకూడని పనులను గురించి తెలుసుకుందాం. మనం ఆదివారం రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఇది ఏకంగా ఆదిత్య హృదయంలో కూడా చెప్పబడింది. ఇవి పాటిస్తే జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవచ్చునని పండితులు చెప్తున్నారు. సాధారణంగా చాలామంది తమ రోజువారి పనులలో బిజీగా ఉంటారు. కొన్ని పనుల్ని ప్రత్యేకంగా సెలవు ఉన్న రోజుల్లో పెట్టుకుంటూ ఉంటారు. మనం చేసే పనులన్నీ కూడా పంచభూతాలు గమనిస్తూనే ఉంటాయి. పాలు తాగుతున్న నల్లపిల్లి నన్ను ఎవరూ చూస్తున్నారులే అని దొంగ వేషాలు వేస్తే కర్మ మాత్రం అస్సలు వదిలిపెట్టదు. మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే తప్పకుండా చెడు ఫలితాలు కర్మ రూపంలో వారికి ఖచ్చితంగా వస్తాయి అని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే చాలామంది ఆదివారం రాగానే కటింగులు, షేవింగ్లు చేసుకుంటూ ఉంటారు. కానీ ఆదిత్య హృదయంలో ఆదివారం రోజు చేయకూడని పనులను చెప్పబడి ఉన్నాయి. ఈ రోజున మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. సంభోగం చేయకూడదు. కటింగ్లు, షేవింగ్లు వంటివి చేయించుకోకూడదు. గోర్లను కూడా ఈ రోజున తీయటం చేయకూడదు. అంతేకాకుండా ఈ రోజున సూర్య ఆరాధన చెయ్యాలని జ్యోతిష్యులు చెప్తున్నారు. సూర్యుడు నమస్కార ప్రియుడు. ఆయనకు రెండు చేతులు పైకెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తే ఆయన మనలోని దుష్టబుద్ధిని, చెడు స్వభావంను ఇట్టే ప్రారదోలతాడని జ్యోతిష్యులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ పనులు మాత్రం ఆదివారం కాకుండా సోమ, బుధ, గురువారాలలో చేసుకోవచ్చునని పండితులు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీ వరకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Please subscribe.